భయ్యా భయ్యా అందరూ దయచేసి
మహేష్ డిఎంపీ మహేష్ మెడికల్ ఆఫీసర్. ఎంపీ వాళ్ళు వస్తున్నారు. ఓకే ఓకే అందరం పంపించేసి ఓకే ఎంపీ వాళ్ళు వస్తున్నారు. ఓకే ఓకే అందరం పంపించేసి ఓకే
ఫిలిమ్స్ వస్తాయి సిటీ స్కాన్. నాకు తెలిసి లోపల బోన్ ఏమైనా ఇరిగినట్టు కొంచెం. ఆ ఫిలిమ్స్ రావడానికి చూస్తున్నాను.
ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాను.
అదే అదే చెప్పారు, మాట్లాడారు. ఇమేజ్
అవును.
అందరు డాక్టర్స్ కూడా తెలుసు నాకు. చరణ్ ఇప్పుడే మాట్లాడినాను.
అన్న కొడుకు తమ్ముని కొడుకు
Looks like septal fracture. చూసా మీ కారు ఎట్లా ఉందో.
ఇప్పుడు కార్ చూస్తున్నారు.
ఇక్కడ ఇంకే వద్దులేండి, మాట్లాడద్దు.
కానీ లక్కీ.
ఆ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నందువల్లే. అమ్మ చాలా డేంజర్.
రేపు మధ్యాహ్నము చూసుకొని
రెండు బర్రెలు చచ్చిపోతాయి, రెండు బర్రెలు చచ్చిపోతాయి.
మూడు రోజులు
నాన్నదే ఇప్పుడు మాట్లాడితే కదా అని అనుకుంటా ఉన్నా.
బయట చెప్పమని చెప్పినాను, ఎందుకంటే మనం చెప్తే వినరు వాళ్ళు.
అవును,
అలో చేయొద్దు.
మన నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థి ఎక్స్ మినిస్టర్ ఫారూక్ గారు క్యాంపెయినింగ్ అని వెళ్తుండగా మధ్యలో కార్ యాక్సిడెంట్ జరగడము చాలా బాధాకరము. యాక్చువల్లీ మేమందరం షాక్లో ఉన్నాము. ఒక డాక్టర్ అందరు ఇక్కడ హాస్పిటల్కి తీసుకొచ్చారు. ఒక డాక్టర్గా నేను అన్ని చూశాను, స్కాన్ రిపోర్ట్స్ అన్ని చూశాను. ఏమంటే అక్కడ హెడ్ ఇంజురీ అయింది, ప్లస్ నేజల్ బోన్ ఫ్రాక్చర్ కూడా అయ్యింది. కొంచెం సీరియస్గానే ఉంది ఆయన పరిస్థితి. ఇంకా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే తప్ప మనము ఏంటి, ఎందుకంటే ఏదైనా ఇంజురీ అయినప్పుడు కనీసం ఒక ఎయిట్ అవర్స్ అయినా పడుతుంది అనమాట. యాక్చువల్ ఇంజురీ, బ్లీడింగ్ అవన్నీ అప్పుడే స్టార్ట్ అయ్యింది కాబట్టి మనకు ఎయిట్ అవర్స్ అబ్జర్వేషన్లో పెట్టి రేపు త్రీ డేస్ మటుకు కంపల్సరీ ఐసీయూలో పెట్టాలి అని అన్నారు. కాబట్టి తొందరగా కోలుకోవాలని మేము అందరం కోరుకుంటున్నాము. ప్లస్ ఏంటంటే ఇప్పుడు హెడ్ ఇంజురీ కాబట్టి మనకు ఏ ఏంటి అనేది మనం ఏం చెప్పలేము, ఇంతవరకు ఏం చెప్పలేము. I cannot comment further.
ఫోన్లో మాట్లాడుకుంటున్నాము చిన్న చిన్న ప్రాబ్లమ్స్ గురించి. సడన్గా మరి వన్ థర్టీకి ఒక కాల్ చేశాను నేను, ఆయన చేశారు. సడన్గా ఈ రకంగా యాక్సిడెంట్ కావడం, ఇంజురీస్తో హాస్పిటల్కి తీసుకురావడం చాలా బాధాకరం. అయినప్పటికీ కూడా మరి రంజాన్ అయిన తర్వాత మంచి ఈరోజు ఉగాది పర్వదినం, ఎల్లుండి రంజాన్. ఈ టైంలో మరి ఈ రకంగా కావడం బాధాకరం. మళ్ళీ మేము రంజాన్ అయిన మరుసటి రోజు నుంచే క్యాంపెయిన్ మొదలు పెట్టుకుంటాం. ఖచ్చితంగా ప్రచారంలో పాల్గొంటాం. ఆయన రెస్ట్ తీసుకున్నా సరే మేమంతా కూడా ప్రచారంలో ఉండేది. మా అందరం కూడా క్యాంపెయిన్లో ఖచ్చితంగా పాల్గొంటాం. ఆయన మరి కోరుకుందాం, ఆయన దీంట్లో నుంచి బయటపడాలి, ఏ ప్రాబ్లం లేకుండా. బట్ నా దీంట్లో నాకు చూసిన దాన్ని బట్టి పెద్దగా మరి
ఆయన ఎవరో తెలుసుకో బాబు, ఆయన ఎవరో తెలుసుకో.
ఇది లేదు, రిస్క్ అనేది ఉంది.
ఊరికే నేను న్యాయం దినపత్రిక అంటే ఎట్లా నువ్వు?
బట్.
ఆయన ఎవరో తెలియకపోతే నువ్వు న్యాయం దినపత్రిక.
Sir, ఏమంటే హెడ్ ఇంజురీ అయింది, దాని తర్వాత నేజల్ ఫ్రాక్చర్స్ అయినాయి.